హరే కృష్ణ. మానవుని శరీరంలో భగవంతుడు ఏ రూపంలో ఉన్నారు? అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం. నేను వైశ్వానరుణ్ణి అంటే జఠరాగ్ని అయి ప్రాణుల శరీరాలను ఆశ్రయించి ఉన్నాను. ప్రాణ అపానాలతో కూడి నాలుగు రకాల అన్నాన్ని నేను ఆరగిస్తాను. ఈ శ్లోకం భగవద్గీతలో ప్రసిద్ధమైన శ్లోకం. భారతదేశంలో చాలామంది అనేక ఆశ్రమ వాసులు అన్నదోష నివారణకై భోజన కాలాలలో ఈ శ్లోకాన్ని పఠించి భుజించడం ఆచారంగా వస్తుంది. పరమాత్మ సర్వవ్యాపి, అంతటా ఉన్నాడు. వెలుపల అంతా ఎలా వ్యాపించి ఉన్నాడో అలాగే ప్రాణుల లోపల కూడా వ్యాపించి ఉన్నాడు. ఎలాంటి రూపంలో ఉన్నాడు? వైశ్వానరో భూత్వా, వైశ్వానర రూపంలో, జఠరాగ్ని రూపంలో ఉన్నాడు. ప్రాణం ఉన్నంతకాలం శరీరం వెచ్చగా ఉండాలి. ఆ వెచ్చదనాన్ని ఇచ్చేది భగవంతుడే. అందుకే మండు వేసవిలోనూ చల్లని శీతాకాలంలోనూ ఒకే విధంగా 98.4 సెల్సియస్ వేడి ఉంటుంది. ఆ అగ్నియే జఠరాగ్ని, వైశ్వానరాగ్ని. అదే పరమాత్మ. ఏం చేస్తాడు పరమాత్మ వైశ్వానరాగ్ని రూపంలో? పచామ్యన్నం చతుర్విధం అంటే మనం తినే నాలుగు రకాల అన్నాన్ని పచనం చేస్తున్నాడు జఠరాగ్ని రూపంలో ఉండి. మనం హాయిగా తిని పడుకుంటే ఆయన మాత్రం నిద్రపోకుండా తిన్నదాన్ని పక్వం చేస్తున్నాడు. మనం నిద్రించినా ఆయన నిద్రపోడు. మనం నిద్రలేచి మళ్ళీ తినాలనుకుంటే తింటాం. అలా తినాలంటే అంతకు ముందు తిన్నది జీర్ణం కావాలి. ఆ పనిని ఆయన చేసి మనకు సహాయపడుతున్నాడు. మనం తినే అన్నం చతుర్విధం అంటే నాలుగు రకాలుగా ఉంటుంది. అవి భక్ష్యం, భోజ్యం, చోష్యం, లేహ్యం. 1 భక్ష్యం అంటే గట్టి పదార్థాలు, పళ్ళతో కొరికేవి, నమిలి తినేవి. ఉదాహరణకు గారెలు, వడలు లాంటివి. భోజ్యం మెత్తని పదార్థాలు, ముద్దలు చేసుకొని తినేవి. ఉదాహరణకు అన్నం, కూరలు, పప్పు మొదలైనవి. చోష్యం అంటే ఎదుర్కొనేవి మరియు తాగేవి అయిన ద్రవ పదార్థాలు. ఉదాహరణకు సాంబారు, రసం, మజ్జిగ, పాయసం మొదలైనవి. లేహ్యం అంటే నాలుకకు రాసుకునేవి, ఇంకా నంజుకొని తినేవి. ఉదాహరణకు ఊరగాయలు, కొన్ని రకాల పచ్చళ్ళు, తేనె మొదలైనవి. ఈ నాలుగు రకాల ఆహారాలను పరమాత్మ జఠరాగ్ని రూపంలో పక్వం చేస్తాడు. అది ఎలా చేస్తాడంటే ప్రాణ అపాన సమాయుక్త, ప్రాణ అపాన శక్తులతో కూడి పక్వం చేస్తాడు. మనం నోట్లో వేసుకున్న ఆహారాన్ని లోపలికి లాగివేసి దాన్ని జఠరాగ్నితో బాగా పచనం చేసి జీర్ణింపజేసి అన్ని అవయవాలకు రక్తం ద్వారా సరఫరా చేసి మిగిలిపోయిన సారం లేని, అవసరం లేని ఆహారాన్ని పిప్పిని బయటకు పంపించడానికి సిద్ధం చేసేదే ప్రాణం. ఈ పనికిరాని పిప్పిని బయటకు తోసివేసేది అపానం. ఈ రెండు చర్యల ద్వారా మనకు కావలసిన శక్తి వస్తుంది. దానితో పనులు చేసుకోగలుగుతున్నాం. మళ్ళీ శక్తి కోసం తినగలుగుతున్నాం. ఈ నిరంతర ప్రక్రియతో ప్రాణ అపానములనే శక్తులను పరమాత్మ వినియోగిస్తున్నాడు. ఈ సహాయాన్ని పరమాత్మ చేయకపోతే మళ్ళీ మళ్ళీ తినలేం, శక్తిని పొందలేం. నిజంగా ఇక్కడ ప్రాణ అపానాలను రెండింటినీ చెప్పినా ఇంకా మూడు రూపాలలో అంటే వ్యాన, ఉదాన, సమాన అనే రూపాలలో పరమాత్మ మనకు నిరంతరం సాయం చేస్తూనే ఉన్నారు. వ్యానః అంటే జీర్ణమైన ఆహారంలో సారాన్ని శరీరంలోని అన్ని భాగాలకు చేర్చేది. ఈ సారాన్ని రక్తంలో కలిపి రక్తం ద్వారా సరఫరా చేస్తుంది. సమాన అంటే ఏ అవయవాలకు ఎంతెంత అవసరమో అంత అన్న సారాన్ని ఆయా అవయవాలకు సరఫరా చేసేది. ఉదాన అంటే అన్ని శరీర భాగాలకు వార్తలు పంపడమేగాక శరీరాన్ని విడిచిన తర్వాత జీవుని చేర్చవలసిన స్థానానికి చేర్చేది. జఠరాగ్ని అనేది బొడ్డు దగ్గర ఉండే కుంపటి. ఆ కుంపటిని ప్రజ్వలింపజేసే కొలిమితిత్తులే ప్రాణ అపానాలు. ఈ పనులన్నింటినీ పరమాత్మ ఎక్కడ ఉండి నిర్వహిస్తున్నాడు? నిజంగా పరమాత్మ అడ్రస్ లేనివాడు. అన్ని అడ్రస్లు ఆయనవే. ఎక్కడో ఒకచోట ఉండేవాడికే కదా అడ్రస్లు. అంతటా ఉండేవాడికి అడ్రస్ ఎందుకు? ఇందు గలడు అందు లేడని సందేహము వలదు. చక్రి సర్వోపగతుండు అన్న ప్రహ్లాదుని పలుకులు ఇదే. ప్రాణినాం దేహమాశ్రితః. ఈ పనులన్నీ చేయడానికి అన్ని ప్రాణుల యొక్క దేహాలను ఆశ్రయించుకొని పరమాత్మ లోపలే ఉన్నాడు. కనుక పరమాత్మను ఎక్కడా వెతుక్కోనక్కర్లేదు. బస్సులలో, రైళ్లలో, విమానాలలో ప్రయాణించాల్సిన పని లేదు. ఈ 5 అడుగుల దేహంలోనే వెతికి తెలుసుకోవచ్చు. అయితే బయటకు చూడకుండా లోపలికే చూడాలి. అంటే అంతర్ముఖులు కావాలి. ఈ ప్రకారంగా పరమాత్మే సూర్యచంద్రుల రూపంలో ఆహారాన్ని ఇస్తున్నాడు. ఆయనే జఠరాగ్ని రూపంలో తిన్న అన్నాన్ని అరిగిస్తున్నాడు. ఆయనే దేహంలోని అన్ని భాగాలకు పంపిస్తున్నాడు. ఇంతటి ఉపకారం చేసే పరమాత్మకు మనం చూపే కృతజ్ఞత ఏమిటి? అదే నివేదన. ఆయన ఇచ్చిన దాన్ని ఆయనకే సమర్పించి భుజించాలి. అలా నివేదించకుండా, సమర్పించకుండా, అనుమతి తీసుకోకుండా తింటే మనం దొంగలమవుతాం. కనుక జాగ్రత్త పడాలి. ఆహారాన్ని ఇస్తున్నది ఆయనే. తర్వాత ఆహారం తయారు కావడానికి అగ్ని రూపంలో సాయం చేస్తున్నది ఆయనే. తిన్న అన్నాన్ని అరిగించి అన్ని అవయవాలకు సరఫరా చేస్తున్నది ఆయనే. కనుక అన్నం ముద్ద నోట్లోకి పోయే ముందు పరమాత్మ జ్ఞాపకానికి రావాలి, కృతజ్ఞతలు తెలుపుకోవాలి. అంతేకాదు, పట్టెడన్నం అతిథికి పెట్టినప్పుడు ఆ అతిథిని భగవంతునిగా భావించాలి. ఒక కుక్కకి పిడికెడు అన్నం పెడితే అక్కడ జఠరాగ్ని రూపం ఆరగించేవాడు పరమాత్మనే అని భావన చేయాలి. దీనివల్ల మనం పొందే లాభమేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. అన్నం అరిగించే వానిలోనూ, పచనం చేసే జఠరాగ్నిలోనూ, వెలుపల ఉండే సూర్యచంద్రులలోనూ, కింద ఆధారంగా ఉండే భూమిలోను, సన్యాసులలోను, ప్రాణి కోట్లలోను, సర్వే సర్వత్రా అంతటా అన్నింట్లా అన్ని వేళలా బ్రహ్మబుద్ధి ఈశ్వరుడి భావన చేయగా చేయగా పరిమిత వ్యక్తిత్వం కరిగిపోయి నీవు, నేను, అతడు, ఆమె, అది, అన్ని సర్వము బ్రహ్మమే, అంతటా ఆ శ్రీ మహావిష్ణువే, ఆ పరమాత్మనే ఉంటాడు అనే తత్వం మనకు బోధపడుతుంది. హరే కృష్ణ.